Hi friends, welcome to my channel Goda Rani. ఈరోజు బీరకాయ పప్పు ఎలా చేసుకోవాలో సింపుల్గా చేసేద్దాం. ముందుగా కందిపప్పు ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్ పోసి పక్కన పెట్టేసుకొని ఆ హాట్ వాటర్లో తొందరగా నానిపోతాయి. ఆలోపు బీరకాయని పీల్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, టమాటోస్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. బీరకాయ కూడా చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకోండి. కుక్కర్లోనే కాబట్టి మనకి త్వరగానే మెల్ట్ అయిపోతాయి. సైజ్ ఎంత కావాలో అంత సైజ్ కట్ చేసేసుకోవాలి. ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత వాష్ చేసేసుకొని ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేసి పసుపు, సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటో, బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్ కూడా యాడ్ చేసుకొని తర్వాత చింతపండు మీ స్పైసీకి ఎంత తగ్గట్టు కావాలో అంత కారం యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కలిపి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఆలోపు నేను ఎగ్స్ కూడా బాయిల్ చేసేసుకున్నానండి. అలా పప్పు అయితే మనకు ఉడికిపోయింది. దాంట్లో నుంచి కొంచెం వాటర్ సపరేట్ చేసేసి పప్పు అంతా ఎనిపేసుకోవాలండి. ఉడుకున్న తర్వాత పోపు పెట్టేసుకోవటమే. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అవి ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి వేసేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇంగువ కొంచెం యాడ్ చేసేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఫ్రై అయిన తర్వాత దాన్ని పప్పులో కలిపేసుకోవటమేనండి. ఆ పప్పు ఒక 5 మినిట్స్ పాటు అలా పొయ్యి మీద పెట్టేస్తే మంచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే like and share and subscribe.